హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్ వేలో అండ్ టేస్టీగా క్యాబేజీ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వీడియో మొత్తాన్ని క్లియర్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం మనం ఒక మీడియం సైజ్ క్యాబేజీని తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న క్యాబేజీని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక 4-5 సార్లు క్లీన్ చేసుకోవాలండి. ఇందులో ఉన్న నీరంతా వంపేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకోవాలండి. అందులో 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది లైట్గా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఇందులో అర స్పూన్ తాలింపు గింజలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలండి. ఈ పోపు దినుసులన్నీ చక్కగా ఫ్రై అవ్వాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఇవంతా చక్కగా చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, పోపు అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత మంటని అలాగే తగ్గించి పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గడం కోసం ఇందులో 1.5 టీ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలండి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత వీటిని ఒక 2 నిమిషాల పాటు చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మంటని అలాగే తగ్గించి పెట్టుకుని మాత్రమే వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో ఉల్లిపాయలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయిందండి. ఈ విధంగా ఉల్లిపాయలు అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలండి. నేనైతే ఒక పెద్ద సైజ్ టమాటాని తీసుకున్నానండి. దానిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉల్లిపాయలు టమాటాలు అన్నీ చక్కగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఈ టమాటాలను అయితే మగ్గించుకోవాలి. టమాటాలు చాలా త్వరగానే మగ్గిపోతాయండి. సుమారు ఒక 2 నిమిషాల టైం అయితే పడుతుంది. నేను మీకు 2 నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఆయిల్ అనేది సపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని అయితే వేసుకోవాలండి. క్యాబేజ్ మొత్తాన్ని ఇందులో వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోని ఒక 2 నిమిషాల పాటు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనం చేసే ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఉప్పు పసుపు కారం అన్నీ క్యాబేజ్కి పట్టే విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లో సుమారు ఒక 20 నిమిషాల పాటు దీన్ని అయితే మగ్గించుకోవాలండి. మనం ఇందులో ఎక్కడ వాటర్ అనేది అయితే యాడ్ చేయకూడదు. ఆల్రెడీ క్యాబేజ్లో ఉన్న వాటర్తోని ఇదంతా చక్కగా ఫ్రై అయిపోతుందండి. మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ఫ్రై అనేది అడుగంటే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ సుమారు ఒక 20 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. నేను మీకు మొత్తం 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. క్యాబేజ్ అనేది చక్కగా ఫ్రై అయిపోయిందండి. మనం ఎక్కడ వాటర్ కూడా వాడలేదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారాన్ని వేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి చేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం అయితే సరిపోతుంది. ఇందులోనే కచ్చా పచ్చాగా దంచుకున్న 5 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలండి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత కారంలోని పచ్చి వాసన అంతా పోయేంత వరకు సుమారు 1 నిమిషం పాటు మంటని తగ్గించి పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంది కదా ఫ్రెండ్స్. చివరిగా ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలండి. కరివేపాకును కూడా వేసుకుని మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ వేలో చాలా టేస్టీగా మసాలాలు ఏవి లేకుండా క్యాబేజ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లో కానీ రోటీలో కానీ ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్.